నమస్కారం, Express Seven News కి స్వాగతం. చిత్తూరులో తొలి అన్నా క్యాంటీన్. నారా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై సంతకం చేసిన తర్వాత తొలి అన్న క్యాంటీన్ను చిత్తూరులో ప్రారంభించడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే గురజాల అన్నారు. చిత్తూరు ఎస్టేట్లో అన్న కాంటీను జిల్లా కలెక్టర్ షన్మోహన్, జేసీ శ్రీనివాసులు చేతుల మీదుగా ప్రారంభించారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ ఐదు రూపాయలుకే అల్పాహారం అందించి పేదవాడి ఆకలిని తీరుస్తామన్నారు. నగరపాలక కమిషనర్ అరుణ, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. రాష్ట్రంలో తొలి అన్న క్యాంటీన్ ప్రారంభం. రాష్ట్రంలో మొట్ట మొదటి అన్న క్యాంటీన్ చిత్తూరులో సోమవారం పునః ప్రారంభమైంది. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, కలెక్టర్ షన్మోహన్ కలిసి ఈ క్యాంటీన్ను ప్రారంభించారు. పేదలు, కూలీలు, రిక్షా, ఆటో డ్రైవర్లకు కడుపు నింపే అన్న క్యాంటీన్ మళ్లీ ప్రారంభించడంతో పేదలు, మధ్య తరగతి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. ఓ అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి. మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి. అమ్మోరు కన్ను తెరిసిన నవరాత్రి, ఇన్నాళ్ళ సింహ చీకటి తెల్లారే సమయం కుదిరి. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. ఓ మట్టి గోడలు చెబుతాయి సీమ మనుషుల కష్టాలు, ఏ దారి గక్కులు చెబుతాయి పల్లె బతుకుల చిత్రాలు.
పండగొస్తే ప్రతి ఒక్కరి మనసు మరి పరువయ్యేది పుట్టి పెరిగిన పల్లె వైపేగా. అస్సలైన పండగ ఎప్పుడంటే ఆ కన్న తల్లి కంటి నీరు తుడిచిన రోజేగా. ఓనాడు కళకళ వెలిగిన రాయలోని సీమిది, నాడు వెల వెలబోతే ప్రాణమంత చినబోతుంది.
వచ్చాడయ్యో నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి, ఇచ్చాడయ్యో కొత్త రెక్కల్ని మాకెత్తించే హామీ.
ఈరోజు
ముఖ్యమంత్రి
ఏవైతే
ఐదు సంతకాలు పెట్టారు. వాటిలో భాగంగా ఈ అన్నా క్యాంటీన్ని తిరిగి పునః ప్రారంభించుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం పేదవాడికి ఏదో చేస్తామని చెప్పి వాళ్ళని బురిడి కొట్టించడం యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎంత మ్యాండేట్ ఇవ్వాలో అంత మ్యాండేట్ తొంభై మూడు శాతం ఇచ్చింది. ఐదుటిపై సంతకాలు పెట్టారు. దాంట్లో భాగంగా అన్నా క్యాంటీన్ ఈ ఉత్సవం చిత్తూరు నియోజకవర్గంలో జరగడం చాలా ఆనందకరంగా ఉంది. ఏదైతే పేదవాడికి భోజనం పెట్టాలనే మంచి సంకల్పంతో మంచి సంకల్పంతో ఇది అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారు. దాన్ని చిత్తూరులో, పైగా చిత్తూరు నియోజకవర్గంలో దీన్ని పునఃప్రారంభించడం నాకెంతో ఆనందంగా ఉంది. ఏదైతే మాట ఇచ్చింది నిలుపుకునే పార్టీగా ఏవైతే మేము ఎన్నికల్లో ప్రామిస్ చేశామో వాటిలో మొట్టమొదటి ఇది అన్నా క్యాంటీన్ ఇవాళ ప్రారంభించడం చాలా ఆనందకరంగా ఉంది. దీనికి సహకరించిన కలెక్టర్ గారు, జేసీ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే అందరు నాయకులు, చిత్తూరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతో పాటు అలాగే బీజేపీ జనసేనకు సంబంధించిన నాయకులు కూడా ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంలో ఎవరైతే భాగస్వాములుగా ఉండామో వారందరి సహకారంతో ఈ రోజు ఈ క్యాంటీన్ ని ఇక్కడ ప్రారంభించడం నాకెంతో ఆనందకరంగా ఉంది. Thank you so much.